శిక్ష పడుతుంది, కానీ శిక్షను అనుభవించాల్సిన అవసరం లేదు. ఇది అమెరికాకు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ Trump హష్ మనీ కేసులో జడ్జి ఇచ్చిన తీర్పు. పోర్న్ స్టార్కు హష్ మనీ కేసులో ట్రంప్ను ఇప్పటికే దోషిగా తేల్చింది న్యాయస్థానం. దీంతో అమెరికాలో ఎన్నికలు జరిగి ఆయన అధ్యక్షుడిగా ఎన్నికవడంతో ఈ కేసులో కీలక వ్యాఖ్యలు చేశారు New York justice Juan Merchan. Hush money కేసుపై తాజాగా విచారణ జరిగింది. ట్రంప్కు జనవరి పదిన శిక్ష విధిస్తానని, అయితే ఆయన జైలు శిక్ష అనుభవించాల్సిన అవసరం లేదని అన్నారు. జరిమానా కూడా చెల్లించాల్సిన అవసరం లేకుండా అన్కండిషనల్ డిశ్చార్జ్ని అమలు చేస్తామని చెప్పారు. శిక్ష విధించే రోజు ఆయన వ్యక్తిగతంగా లేదా వర్చువల్గా కోర్టులో హాజరయ్యేందుకు అవకాశం కల్పిస్తామన్నారు. జనవరి ఇరవైన Trump నూతన అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టనున్నారు. దీంతో శిక్ష ఖరారైన శ్వేత సౌధంలోకి అడుగుపెట్టే తొలి అధ్యక్షుడిగా Trump నిలిచే అవకాశం ఉంది. హష్ కేసులో Trump ఇప్పటికే దోషిగా తేలగా గతేడాది నవంబర్లో న్యూయార్క్ కోర్టు శిక్ష ఖరారు చేయాల్సి ఉంది. అయితే అదే సమయంలో అమెరికా నూతన అధ్యక్షుడిగా డొనాల్డ్ Trump ఎన్నికవడంతో ఆయన క్రిమినల్ విచారణ ఎదుర్కోకుండా రక్షణ ఉంటుందని సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పును ప్రస్తావిస్తూ ఆయన కోర్టును ఆశ్రయించారు. దీనిపై ఇటీవల విచారణ జరిపిన న్యాయస్థానం కేసుకు సంబంధించిన శిక్షను నిరవధికంగా వాయిదా వేసింది. అనంతరం ఆయనకు ఇందులో రక్షణ కల్పించే అవకాశాలు లేవని తేల్చింది. తాజాగా ఈ మేరకు తీర్పునిచ్చింది. పోర్న్ స్టార్ స్టార్మీ డానియల్స్తో Trump గతంలో ఏకాంతంగా గడిపారు అనే ఆరోపణలున్నాయి. రెండు వేల పదహారు అధ్యక్ష ఎన్నికల సమయంలో దీనిపై ఆమె నోరు విప్పకుండా ఉండేందుకు Trump తన న్యాయవాది ద్వారా ఆమెకు ఒకటి పాయింట్ మూడు సున్నా లక్ష డాలర్ల హష్ మనీని ఇప్పించారు అన్నది ఆరోపణలు. ప్రచార కార్యక్రమాల కోసం అందిన విరాళాల నుంచి ఈ మొత్తాన్ని ఖర్చు చేశారని, అందుకోసం రికార్డులన్నిటికీ తారుమారు చేశారు అన్నది ప్రధాన అభియోగం. ఇలా మొత్తం ముప్పై నాలుగు అంశాల్లో ఆయనపై నేరారోపణలు నమోదయ్యాయి. ఆరు వారాల విచారణ అనంతరం ట్రంప్పై మోపిన అభియోగాలన్నీ నిజమేనని పన్నెండు మంది జడ్జీలతో కూడిన ధర్మాసనం ఏకాభిప్రాయంతో ఆ మధ్య తీర్పు వెలువరించింది. ట్రంప్తో ఏకాంతంగా గడిపిన మాట వాస్తవమేనని స్టార్మీ డానియల్స్ స్వయంగా కోర్టులో వాంగ్మూలమిచ్చారు. ఆమెతో సహా మొత్తం ఇరవై రెండు మంది సాక్షులను కోర్టు విచారించింది. హష్ మనీ కేసుపై తాజాగా విచారణ జరిగింది. ట్రంప్కు జనవరి పదిన శిక్ష విధిస్తానని, అయితే ఆయన జైలు శిక్ష అనుభవించాల్సిన అవసరం లేదని అన్నారు జడ్జ్. జరిమానా కూడా చెల్లించాల్సిన అవసరం లేకుండా అన్కండిషనల్ డిశ్చార్జ్ అమలు చేస్తామని చెప్పారు. శిక్ష విధించే రోజు ఆయన వ్యక్తిగతంగా లేదా వర్చువల్గా కోర్టులో హాజరయ్యేందుకు అవకాశం కల్పిస్తామన్నారు. జనవరి ఇరవైన Trump నూతన అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టనున్నారు. దీంతో శిక్ష ఖరారై శ్వేతసౌధంలోకి అడుగుపెట్టే తొలి అధ్యక్షుడిగా Trump నిలిచే అవకాశం ఉంది. హష్ కేసులో Trump ఇప్పటికే దోషిగా తేలగా గతేడాది నవంబర్లో న్యూయార్క్ కోర్టు శిక్ష ఖరారు చేయాల్సి ఉంది. అయితే అదే సమయంలో అమెరికా నూతన అధ్యక్షుడిగా డొనాల్డ్ Trump ఎన్నికవడంతో ఆయన క్రిమినల్ విచారణ ఎదుర్కోకుండా రక్షణ ఉంటుందని సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పును ప్రస్తావిస్తూ ఆయన కోర్టును ఆశ్రయించారు. దీనిపై ఇటీవల విచారణ జరిపిన న్యాయస్థానం కేసుకు సంబంధించిన శిక్షను నిరవధికంగా వాయిదా వేసింది. అనంతరం ఆయనకు ఇందులో రక్షణ కల్పించే అవకాశాలు లేవని తేల్చింది. తాజాగా ఈ మేరకు తీర్పునిచ్చింది.
పోర్న్ స్టార్ స్టార్మీ డానియల్స్తో Trump గతంలో ఏకాంతంగా గడిపారు అనే ఆరోపణలున్నాయి. రెండు వేల పదహారు అధ్యక్ష ఎన్నికల సమయంలో దీనిపై ఆమె నోరు విప్పకుండా ఉండేందుకు Trump తన న్యాయవాది ద్వారా ఆమెకు ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల డాలర్ల హష్ మనీని ఇప్పించారు అన్నది ఆరోపణ. ప్రచార కార్యక్రమాల కోసం అందిన విరాళాల నుంచి ఈ మొత్తాన్ని ఖర్చు చేశారని, అందుకోసం రికార్డులన్నింటినీ తారుమారు చేశారు అన్నది ప్రధాన అభియోగం. ఇలా మొత్తం ముప్పై నాలుగు అంశాల్లో ఆయనపై నేరారోపణలు నమోదయ్యాయి. ఆరు వారాల విచారణ అనంతరం ట్రంప్పై మోపిన అభియోగాలన్నీ నిజమేనని పన్నెండు మంది జడ్జీలతో కూడిన ధర్మాసనం ఏకాభిప్రాయంతో ఆ మధ్య తీర్పు వెలువరించింది. ట్రంప్తో ఏకాంతంగా గడిపిన మాట వాస్తవమేనని స్టార్మీ డానియల్స్ స్వయంగా కోర్టులో వాంగ్మూలమిచ్చారు. ఆమెతో సహా మొత్తం ఇరవై రెండు మంది సాక్షులను కోర్టు విచారించింది.